నమస్తే. నిన్న kcr గారి మీటింగ్లో జరిగినటువంటి మళ్ళీ పాత పిట్టకథలు, సామెతలు, ఉద్యమకాలంలో చెప్పినవే మళ్ళీ రిపీటెడ్గా అవే మాటలు చెప్పడం జరిగింది. ఒకసారి ఓన్లీ ఆ సామెతలన్నే నేను విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. వారి యొక్క ఊత పదాలు అన్నట్టుగా ఊత సామెతలు, కత్తి ఒకరికిచ్చి యుద్ధం ఒకరిని చేయమంటే ఎట్లా? ఇంకొక సామెత పదే పదే చెప్పేది, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నేను మధ్యలోనే తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అనడం, మొన్న మళ్ళా వేదిక మీద కూడా అదే సామెతని రిపీట్ చేయడం. ఇంకొకటి ఫెమిలియర్ పదే పదే చెప్పేటటువంటిది, గాడిదలకు గడ్డేసి ఆవుకు పాలు విండితే వస్తాయా అని మాట్లాడడం. ఈ రకమైన సామెతలు పదే పదే చెప్తూ ఉంటారు. నేను ఆ సామెతల్ని కొంత మీకు విశ్లేషించే ప్రయత్నం చేస్తా. వారి ఉద్దేశం ఏంటి? గాడిదలకు గడ్డేసి ఆవుకు పాలు పిండుతారా అంటే పనిచేయనటువంటి వాళ్ళని గాడిదలని గెలిపించినారు. అంటే ప్రజలు గెలిపించిన వాళ్ళు, ప్రజలు ఓట్లేసి ప్రజాస్వామ్యంలో ఎన్నుకున్నటువంటి వారు, ఎన్నిక కాబడ్డ వారందరూ గాడిదలు, ఓడిపోయిన వాళ్ళు ఆవులు. మరి 2014లో 2018లో ఇదే ప్రజలు నిన్నెన్నుకున్నారు కదా, మరి ఆ రోజు కూడా మిగతా ఓడిపోయినటువంటి వారు అదే రకంగా ప్రజలు పోయినప్పుడు మీరు గాడిదలకు గడ్డేసి ఆవుకు పాలు పిండితే బాగుంటుందా అని అన్నారా? ఎవరైనా మాట్లాడిరా? అంటే ఈరోజు నువ్వు ఓడిపోవంగానే నువ్వు ఆవు అయిపోతావు, గెలిచిన వాళ్ళేమో గాడిదలు అయిపోతారు. ఏ రకమైన భాష ఇది? ఇప్పుడు కూడా ఎందుకు మీరు ఒక స్టాల్వార్ట్ అనుకుంటే, తెలంగాణ తీసుకొచ్చిన నేను గొప్ప నాయకుని కానీ సంబోధించుకునేటటువంటి వారు మీరు ఈ భాషలో ఎందుకు ఇటువంటి ప్రజలకు అర్థం కాని అనుకుంటారా? రెండోది, పదే పదే ఇంకొక మాట, కత్తి వారికి ఇచ్చి యుద్ధం నన్ను చేయమంటే ఎట్లా? నేను ఇంతకుముందే చెప్పినట్టు రాజుల కాలంలో కత్తులు ఉంటాయి, కటార్లు ఉంటాయి, యుద్ధాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇంకా అటువంటి భావజాలంతో మీరు ఉండడం ఈ ప్రజాస్వామ్యంలో ఏ రకంగా కరెక్టు? నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా ఉన్నాను. సరే, కత్తి వారికి ఇచ్చినారు, మీ దగ్గర కత్తి లేదు. కత్తి లేకపోతే ఇంకా ప్రజల దగ్గరికి పోరు, ప్రజల దగ్గర మాట్లాడరు, ప్రజా సమస్యలు పట్టించుకోరు. అంటే ఇంకా ఓడిపోతే అందరూ ఇళ్ళల్లో మీరు ఫామ్ హౌస్కు పరిమితమైనట్టు ఓడిపోయిన నాయకులు అందరూ ఇంక ఇళ్ళల్లో వండుకోవాలి. మళ్ళీ ఎన్నికల నాడు వచ్చి మీటింగ్ పెట్టి ప్రజలకి సామెతలు చెప్పి పోవాలి, మళ్ళీ గెలిచి మనం సేవ చేయగలుగుతాం. ఇదేనా మీరు చెప్పే నిర్వచనం?
అదే రకంగా నేను తప్పు చేస్తే రాళ్లతో కొట్టండి, మోసం చేస్తే రాళ్లతో కొట్టండి, నేను చెప్పిన మాట ఆడిన మాట తప్పితే మీరు నన్ను రాళ్లతో కొట్టండి. నిన్న కూడా అదే రకమైన సామెతని మళ్ళీ మాట్లాడినారు. నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, మీరు ఆడిన మాటలు, మీరు చేసిన భాషలు తెలంగాణ ప్రజలకి, మీరు ఒట్టేసి చెబుతున్నా అని చెప్పినటువంటి మాటలు, నన్ను నమ్మండి తలదెగి పడినా కానీ నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి మాటలు మీకు మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా. పదే పదే ప్రతి టీవీ న్యూస్లో వస్తూనే ఉంటుంది. దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పినావు, చేసినవా? దళితుడికి 3 ఎకరాల భూమి అన్నావు, ఇచ్చినవా? ఒక్క బోరు ఉంటే మిగతా 2 ఎకరాలు ఉన్నోళ్ళకి 3 ఎకరాలు ఇస్తా, ఎకరం ఉన్నోళ్ళకి ఇంకా 2 ఎకరాలు యాడ్ చేసి ఇస్తా, ఏం లేని వాళ్ళకి 3 ఎకరాలు ఇస్తా, నేనే బోరిస్తా, పంటలు పండినాక మీ దగ్గర వచ్చి యాటలు కోసుకొని దావత్ చేసుకొని పోతా అంటివి. ఎంతమంది దళితుల ఇళ్ళలో నువ్వు భూమి ఇచ్చి 3 ఎకరాలు దావత్ చేసుకొని పోయిరు? అదే రకంగా టీఆర్ఎస్ఎల్పి మీటింగ్లో ఈ రోజు వరకు చట్టసభలో అడుగుపెట్టని కులాల వారిని నేను అందులోకి తీసుకొస్తా, ఇదేమన్నా ప్రజాస్వామ్యమా? కనీసం నామినేటెడ్లో ఉన్నటువంటి గవర్నర్ కోటాలో ఉన్న ఎమ్మెల్సీలైనా చేసి వాళ్ళని చట్టసభలలోకి తీసుకురావాలి, దాంట్లో చాలామంది జ్ఞానం ఉన్న వారు ఉంటారు, సమాజానికి ఉపయోగపడే వారు ఉంటారు అని చెప్పి కులాల పేరుతో పద్మశాలికి ఒకటి, రజకులకు ఒకటి, నాయి బ్రాహ్మణులకు ఒకటి, కుమ్మర్లకు ఒకటి అని సాక్షాత్తు నీ నిండు సభలో వెనకట రాజుల కాలంలో మీరు అన్నట్టే టీఆర్ఎస్ఎల్పీకి మించినది అందులో ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, రాష్ట్ర కార్యవర్గం ఉంటుంది. ఆ రకంగా చెప్పితివి, ఇయ్యకపోతివి. అదే రకంగా డబుల్ బెడ్రూమ్లు నేను ప్రతి ఒక్క నిరుపేదకి ఇస్తానంటివి, ఇయ్యకపోతివి. యువతని మీకు ఉద్యోగాలు 2 లక్షలు ఇస్తా అంటే నోటిఫికేషన్ల పేరుతో కాలయాపన చేసి దాన్ని అటకెక్కిచ్చిపోతివి. ఈ రకంగా ప్రతి ఒక్కరిని మోసం చేసినందుకు మిమ్మల్ని రాళ్లతో కొట్టాలా, పూలతో కొట్టాలా? అదే కాదు, నేను చాలా షార్ట్గా చెప్తా ఉన్నాను. సంక్షేమంలో, అభివృద్ధిలో మీరు ఇంకొక మాట అన్నారు, నేను అవినీతి చేస్తే నా పిల్లలనైనా నేను సహించను అన్నారా లేదా? మరి అదే మాట అన్నటువంటి మీరు పిల్లలు అవినీతిలో కాదు, నీ కొడుకు ఈ ఫార్ములా కార్ రేస్ కావచ్చు, మీ కూతురు లిక్కర్ గేటు కేసు కావచ్చు, అదే రకంగా మీరు స్వయంగా కట్టిన కాళేశ్వరం కూలిపాయే, కానీ అవినీతి కేసులతో కమిషన్లలో మీరు ఇరుక్కపోతిరి. మరి అవినీతికి పాల్పడ్డటువంటి మిమ్మల్ని రాళ్లతో కొట్టాలా, పూలతో కొట్టాలా?
అదే రకంగా ఆ రోజుల్లో ఉద్యమంలో మీరు అన్నారు ఆంధ్ర వాళ్ళని ఇంకా లంకల పుట్టినాయి అని, రాక్షసులే అని, తర్వాత అనేక రకాలుగా మీరు మాట్లాడినారు. రామోజీ ఫిలిం సిటీ అంటివి, లేకపోతే పిక్చర్ ఫీల్డ్ రామానాయుడు స్టూడియో అంటివి, వాళ్ళ భూములు వాళ్ళేనా, ఫిలిం ఫీల్డ్లో హీరోలు వాళ్ళేనా, ఉద్యోగాలు వాళ్ళేనా, ఎమ్మెల్యేలు వాళ్ళేనా, మంత్రులు వాళ్ళేనా, కాంట్రాక్టర్లు వాళ్ళేనా, నేను తెలంగాణ వస్తే మంచి మంచి కాంట్రాక్టర్లను, ఏ క్లాస్ కాంట్రాక్టర్లని మనం తయారు చేసుకోలేమా అని అనేక వర్గాలని మీరు ఆ రకంగా సంబోధిస్తూ మాట్లాడినారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులందరినీ పక్కకు పెట్టి, తెలంగాణ ప్రజలందరినీ పక్కకు పెట్టి, ఇవాళ సినిమా ఫీల్డ్లతోని మీరు మీ పిల్లలు అంటగాగి వాళ్ళ భూములు అలాగే స్టూడియోల పేరుతో వీటి పేరుతో ఉన్నటువంటి వాటిని రెగ్యులరైజ్ చేసి, అదే రకంగా ఎంతమందిని సినిమా ఫీల్డ్లోకి తెలంగాణ బిడ్డలు తీసుకొచ్చినావు? ఇదే కాళేశ్వరం, యాదగిరిగుట్ట తెలంగాణ కాంట్రాక్టర్లకు ఇచ్చినావా, ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇచ్చినావా? ఒకసారి మీరు మనన చేసుకోండి ఇవన్నీ. అదే రకంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజు ఏం ప్రసంగించినారు? ప్రభుత్వం రాగానే ఆంధ్ర వాళ్ళతో నీకు జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఓట్లు కావాలని కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే ఆంధ్ర వారికి నేను పంటితో తీస్తా అంటివి. కానీ తెలంగాణ ప్రజలు కానీ ఉద్యమకారులు కానీ మొత్తం పల్లెరగాయల మీద నడవబట్టిరు కదా. మరి వాళ్ళ కాళ్ళకు గాయాలైనాయి, వాళ్ళ మనసుకు గాయాలైనాయి, వారి గుండెలకు గాయాలైనాయి. మరి వారెట్లా 10 ఏళ్ళు నువ్వు ఆదుకుంటివి? గెలిచిన తర్వాత ఏదో రకంగా సామెత ఉంటుంది చూడండి, వైఫై ఉంటుంది, సిగ్నల్ కనిపిస్తుంది, కానీ అవసరం ఉన్నప్పుడు వాడదామంటేనేమో అది అందుబాటులోకి రాదు. అట్లా మీరేమో ఉద్యమకాలంలో అందరినీ వాడుకుంటిరి, ప్రజల అవసర నిమిత్తము నిన్ను కలుద్దాము గవర్నమెంట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వస్తానంటేనేమో ఆ రోజు నువ్వు అందుబాటులో లేకపోతివి. మరి ప్రజలు ఇవన్నీ రాళ్ళతో కొట్టాలా, పూలతో కొట్టాలా? ఈ రకమైన ఏ భాష? మీరు ఇంకా ముందుకెళ్తే ఆంధ్ర జగన్కి నీ ఇంటికి పిలిచి బిర్యానీ పెడితివి, నువ్వు రాయలసీమకు పోయి రోజా వండిన రొయ్యల పులుసా, మరి అది రొయ్యల వంటకమా తింటివి. మరి ఇది ఆ రోజు గుర్తు రాలేదా? మీరు బిర్యానీ అని ఎక్కిరిస్తివి, ఇంకోటి అని ఎక్కిరిస్తివి, వంటల్ని ఎక్కిరిస్తివి, అన్నీ ఎక్కిరిస్తివి. నువ్వు అధికారంలోకి వచ్చేదాకా వాళ్ళని తిడుతీవి, అధికారంలోకి వచ్చినాక వాళ్ళనే అందలం ఎక్కిస్తివి, దాని వాళ్ళతోనే నువ్వే ఊరేగుతీవి. ఇంకా మీ పిల్లలు మీరు కార్పొరేట్ విద్య తగ్గిందా పెరిగిందా? విద్యలో మీరే భాగస్వాములు, మీరు కొన్నారనే వార్తలు కూడా వచ్చాయి. మీరు లిక్కర్ వ్యాపారాలు కూడా ఆంధ్ర వారితోనే చేస్తేవి. అదే రకంగా వైద్యాలయాలు కార్పొరేట్ వైద్యం పేరుతో దాంట్లో మీ భాగస్వామ్యంతో అనేక లక్షల కోట్లు సంపాదిస్తేవి.
ఆంధ్ర కాంట్రాక్టర్లు డబ్బులు ఇచ్చి లక్షల కాంట్రాక్టులలో లక్షల కోట్లు అవినీతి చేస్తేవి. ఇవన్నీ చూసే నీ అప్రజాస్వామికమైన మాటలు, రాళ్లతో కొడతామనేది ప్రజాస్వామ్యంలో తగదు, నన్ను రాళ్లతో కొట్టి చంపండి అనే మాటలు కూడా తగదు. అందుకే ప్రజలు విఘ్నులు కాబట్టి, తెలంగాణ ప్రజలు ప్రజాస్వామిక వాదులు కాబట్టే వాళ్ళు ఓట్లతో మరీ మరీ ఓడగొట్టి ఇవాళ నిన్ను ఫామ్ హౌస్కు పరిమితం చేసినారు. వాళ్ళని పట్టుకొని ప్రజల్ని వాళ్ళేదో తప్పు చేసినట్టు నువ్వు నిందిస్తూ ఉన్నవే. నిన్న సభ పెట్టి కూడా ప్రజల్నే నువ్వు తప్పు పడతావే. ఇవన్నీ అవే కదా, కత్తి ఒకరికిచ్చి యుద్ధం నన్ను చేయమంటే అంటే ప్రజల్ని తప్పు పడుతున్నావు. నీ కోట్లేసిన ప్రజలు కూడా ఉంటారు కదా. సరే కత్తి వాళ్ళకి ఇచ్చిర్రు, నీకు చిన్న కత్తో ఏదో ప్రతిపక్ష పదవి వచ్చేటట్టు నీకు ఓట్లు వేసిరు కదా, ఆ ప్రతిపక్ష హోదా వచ్చే అన్ని ఓట్లన్నా నీకు వేసిరు కదా. మొత్తమే నీకు పెద్ద కత్తి వేరే వాళ్ళకి ఇస్తే నీకు మాత్రం చిన్న కత్తి ఇచ్చిర్రు కదా ప్రతిపక్ష నాయకుడిగా పోరాడమని, మీ భాషలో చెప్పాలంటే. అందుకే నువ్వు గాడిదలతో ఆవులతో పోలుస్తే ప్రజలు ఏం చేసిరంటే ఆవులను రక్షించేటటువంటి పార్టీ మరి ఆవు మీద అనేక రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని గోశాలలు నిర్వహించేటటువంటి కలిగినటువంటి పార్టీ బీజేపీని అందుకే ప్రజలు హక్కున చేర్చుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో నీకు, ఎంపీ ఎన్నికలలో నీకు 0 ఇచ్చి బీజేపీకి 8 సీట్లు గెలిపించారు ఆవు లాంటి వారని. అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలలో మేధావులు, విఘ్నులు, టీచర్లు, గ్రాడ్యుయేట్సు ఆ ఎమ్మెల్సీలలో కూడా నువ్వు భయపడి వాళ్ళు ఓట్లు ఎట్లాగో వేయరని పోటీకే పోనటువంటి ఒక పిరికి పందమైన చర్య తీసుకొని నువ్వు పారిపోతివి. అప్పుడు కూడా బీజేపీనే గెలిపించే ప్రజలు. రాబోయే కాలంలో మొన్న జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఎంఐని అంటగాడుతూ వాళ్ళని సునాయాసంగా గెలిచేటట్టు చేయాలని కాంగ్రెస్ మీరు అండర్స్టాండింగ్లా ఆ ఓట్లనైతే బహిష్కరిస్తివి. నువ్వు నక్సలైట్ల లాగా రాజ్యాంగం మీద నమ్మకం లేనట్టుగా ఎన్నికలని బహిష్కరించాలనే పిలుపునిస్తివి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఇదే నక్సలైట్లతో చర్చలు చేసినవా? ఉపా లాంటి కేసులు పెట్టినవా? ఎన్కౌంటర్లు చేయలేదా? చెప్పండి kcr గారు, మీరు మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ఇంత పెద్ద నాయకులు అని చెప్పుకునే మీరు ఇటువంటి అబద్ధాలు సునాయాసంగా లక్షలాది మంది ప్రజల మీటింగ్లలో మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది. అంటే ప్రజలు అమాయకులు, వాళ్ళకి షార్ట్ మెమరీ ఉంటుంది, నేను ఏది చెప్పినా నమ్ముతారు, నేను నవ్విస్తూ చెప్తా, సరళమైన భాషలో వారు సామాన్య సాంఘికంగా మాట్లాడతా అని మీరు వాళ్ళు ఏదైనా నమ్ముతారని మీరు ఫీల్ అవుతున్నారా? ఈరోజు నక్సలైట్లతో చర్చలు జరపాలి, నేను ఉత్తరం రాస్తా, మీరు సప్పట్లు కొట్టురు అంటివి. నువ్వు ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఉన్నప్పుడు చర్చలకు ఎందుకు విలువలే?
గతంలో రాజశేఖర రెడ్డి గారు పిలిచే ఆయన తర్వాత చేసింది ఏందో తెలుసు. మరి నువ్వు కనీసం 10 ఏళ్ళల్లో నువ్వెందుకు పిలిచి చర్చలు చేయలే? అంటే ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దాటినాక ఒడ్డుకెక్కినాక బోడమల్లన్న. అంటే నీ వ్యవహార శైలి మొత్తం ప్రజలకు నీ బండారం బయట పడిపోయింది. నువ్వు మాట్లాడుతుంటే నవ్వుకుంటున్నారు ప్రజలు. వచ్చిన పిక్చర్సు డ్రోన్లతోని దూరం దూరం కుర్చీలేసి కింద గ్రీన్ మాటలేసి డ్రోన్లతోని కెమెరాలు దింపి నీ టీవీ ఛానళ్ళల్లో ఇచ్చుకోగానే ఇక జనాలు ఓహో ఆహో పెద్దగా వచ్చిరని పిక్చర్ వేసి బాహుబలిలాగా చూపిస్తే ఎవరికి తెలియదా? గ్రాఫిక్స్తో చూపించేది ప్రజలు ఎట్లొచ్చిర్రు, వచ్చిన వాళ్ళు కూడా ఎందుకు వచ్చిర్రు తెలియదా? వాళ్ళ బీదరికం ఆసరాగా చేసుకొని వాళ్ళకి కనీసం ఒక కూలీలాగా డబ్బులు ఇచ్చి మీటింగ్లు పెట్టి నువ్వు మాట్లాడింది ప్రజోపకరమైనటువంటి మాట ఒకటన్నా ఉందా? కాబట్టి ఇకనైనా మీరు రిటైర్ కండి. మీ కొడుకు, కూతురు, harishrao, మీ కులస్తులు అనేక మంది ఉన్నారు, నీ బంధువులు, వాళ్ళు చూసుకుంటున్నారని మీరే అంటారు అసెంబ్లీని. కాబట్టి వాళ్ళు గొప్ప చెప్పేసి ఇక రిటైర్మెంట్ అవడమే కనీసం ఈ గౌరవం అనేది దక్కుతుంది తప్ప ప్రజల్ని శపిస్తూ ప్రజలను నాకు ఎందుకు ఓటేయలే మీరు అని, నేను రాను, నాకు ఓటేయలే కాబట్టి నేను బయటికి వెళ్ళను అని, మరి జీతాలు అయితే తీసుకుంటా మీ సొమ్ముతోని, ప్రజల సొమ్ముతో నేను అన్నీ అనుభవిస్తా, కానీ అవసరం వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండా అనే ఈ విధానాన్ని రాబోయే కాలం వచ్చే తరానికి ఒక రోల్ మోడల్ లాగా, ఒక పొలిటీషియన్గా, అసలు రాజకీయాలంటేనే మరి అసహ్యం వేసేలాగా మీ వ్యవహారం చేయకూడదు. మీరు రాజకీయ నాయకులు ఉంటే గిట్లు ఉండాలి అనే విధంగా మీరు చెయ్యాలి. చాలు మీకు ఉన్నటువంటి ఇది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఇక మీ వైపు చూడట్లేదు. ఇప్పుడు అందరూ కూడా ఇంకొక మాట మీకు బాగా తెలుసు, మీరు పదే పదే మొన్న అంటున్నారు కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ మేమే. కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ నువ్వెట్లయితావు? నీకు ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ని గెలిపించారు వాళ్ళు. నీకు కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్గా బీజేపీ వైపు చూస్తున్నారు మొన్న ఎంపీ ఎలక్షన్స్ నుంచి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నుంచి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ నుంచి ఇక చూస్తూనే ఉంటావు కదా. కాబట్టి ఇక మీ పని అయిపోయింది మీరిద్దరిది. రాబోయే కాలం అంతా కూడా ఇంకా బీజేపీదే. అందుకే దయచేసి ఒట్టి మాటలు కట్టిపెట్టాయి, గట్టి మేలు తలపెట్టబోయి అని చెప్తూ జై తెలంగాణ, జై భారత్.